లోకంలో ప్రయో ఆ ప్రయోజనాన్ని బట్టి ఆచారం వస్తుంది. ఆషాఢ మాసంలో ఏదో అదేంటి అల్లుడిని అల్లుడు కూతురు కలిసి ఉండకూడదు, అత్తారింట్లో అమ్మాయి ఉండకూడదు, పుట్టింటికి తీసుకెళ్ళిపోతారు. ఎందుకు? ఏమి ఆషాఢ మాసంలో కలిసి ఉండకపోవడం ఏంటి? అసలు ధర్మమే భార్యాభర్త కలిసి ఉండడం. ఆషాఢ మాసంలో కలిసి ఉంటే వచ్చిన ఉపద్రవం ఏంటి అంటే, ఆషాఢ మాసం తొలకరి వర్షాలు పడతాయి. ఆ వాన పడేటప్పటికీ గబగబా నాగలి పట్టుకుని వెళ్ళి భూమిని దున్నాలి. ఆ భూమిని దున్నితే ఒక్క గింజ వేస్తే పుట్టెడు గింజలు దొరుకుతాయి. వచ్చే ఇబ్బందల్లా ఎక్కడ వస్తుందంటే, సాధారణంగా మనకి దక్షిణ దేశం వైపు అంతా యజుర్వేదం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ యజుర్వేదంలో మళ్ళీ ఆపస్తంభ సూత్రులు ఉంటారు. ఈ ఆపస్తంభ సూత్రులకి ఇతరత్ర దక్షిణ దేశ మర్యాదను అనుసరించి మనం ఏం చేస్తామంటే, సాధారణంగా చైత్ర మాసంలోనూ వైశాఖ మాసంలోనూ పెళ్లి ముహూర్తాలు చాలా ఎక్కువ ఉంటాయి. మూఢంగా వెళ్ళిపోనివ్వండి మీరు చూద్దరు కానీ చాలా ఎక్కువ ఉంటాయి పెళ్లి ముహూర్తాలు. ఈ ఇన్ని పెళ్లి ముహూర్తాలు ఉన్న తర్వాత ఏమవుతుందంటే, పెళ్ళి అయ్యేది చైత్రము వైశాఖములో పెళ్ళి అవుతుంది, ఏ జ్యేష్ఠ మాసంలోనో పిల్ల కాపురానికి వస్తుంది. ఆషాఢ మాసం అప్పటి వరకు ఏదో వేసవి, రాత్రి అయ్యేటప్పటికి వేడి, ఉక్కపోత, చికాగ్గా ఉంటుంది. ఆషాఢ మాసం వచ్చేప్పటికి బయట వర్షం పడుతుంటే చల్లగా హాయిగా ఉండి ఈయన ఏం చేస్తాడంటే, తెల్లవారుజామున వర్షం పడుతుంటే లేచి నాగలి పట్టుకుని వెళ్ళాడు. కొత్తగా పెళ్ళయింది కదా, భార్యతో కలిసి ఉండిపోతాడు. పాపం మామగారు ఏం చేయాలి? కొడుకు పడుకుండిపోయాడు, నేను వెళ్ళనని ఆయన పడుకుంటాడా? పెద్ద ఆయన నాగలు పట్టుకుని ఆయన వెళ్తాడు పొలానికి. ఆ అమ్మాయి ఏ ఏడింటికో లేస్తుంది, వీడు ఏడున్నరకి లేస్తాడు. అత్తగారు చిటపట్లాడంటుంది, వాడికంటే బుద్ధి లేదు నీకైనా ఉండద్దా? పెద్ద ఆయన మీ మామగారు వెళ్ళారు పొలానికి, నువ్వు లేపి పంపించద్దా? అలా మీ ఆయన్ని పెట్టుకుని నువ్వు పడుకుంటే మనకు అన్నం ఎక్కడి నుంచి వస్తుందండి? ఆ సమయంలో కాదంటే భర్తతో గొడవ, ఊరుకుంటే అత్తగారితో గొడవ. ఈ గొడవ లేకుండా వాళ్ళకి సమృద్ధిగా ఏడాది అన్నం దొరకాలంటే ఆషాఢ మాసం ఆడపిల్లని పుట్టింట్లో పెట్టుకోవాలి. అది ప్రతి ఏడాది అక్కర్లేదు, ఒక ఏడాది చాలయా, ప్రతి ఏడాది ఎందుకు అక్కర్లేదు, ఆ గొడవ వాళ్ళకు వాళ్ళకి తెలిసి వస్తుందన్నారు. ఎక్కడ ఆచారం? అంతేగాని సాఫ్ట్వేర్ ఇంజనీర్కి పిల్లని ఇచ్చారనుకోండి, ఆషాఢ మాసంలో మీ ఇంటికి ఎందుకు, వాడేం నాగలట్టుకుంటాడా పొలానికి వెళ్తాడా? కాబట్టి అది ఎక్కడ ఆచారమో అక్కడి ఆచారము. ఆచారము అనగా పాటింపబడునది. ఎవరికి అది ఆచారమో అది వారికి. జ్వరంతో ఉన్నవాడు వాడు పడుకుంటాడు, వాడికి అది ఆచారం. వాడి విభూతి చల్లుకుని స్నానం అయిపోయిందని సంధ్యావందనం చేసేయాలి. అంతేగాని ఏమన్నా వాడు అదృష్టం నూట మూడు జ్వరం ఉంది, హాయిగా విభూతి చల్లు సంధ్యావందనం చేసేసాడు, నేను విభూతి చల్లేసుకుంటానంటే అనకూడదు. నీకు ఆచారం చక్కగా తల మీద స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవాలి. ఆచారము అనగా ఆయా స్థితిని బట్టి ఉంటుంది, అంతేగాని అది మూర్ఖంగా ఉండదు. ఉండదని తెలుసుకోగలి మూర్ఖాచారం ఉండడం ఇంకో పెద్ద తప్పు. కాబట్టి ఇప్పుడు ఆయన ఆ ప్రశ్న అడిగితే అర్జునుడు శిష్టమైన సమాధానం చెప్పాడు అని మీరు గ్రహించవలసి ఉంటుంది. అంతేగాని అర్జునుడు టెంపరీ జవాబు చెప్పాడండి అలా చెప్పచ్చా అండి గంధర్వులకి, అలా అని మీరు అనకూడదు. ఆయన చెప్పిన దాంట్లో యథార్థం ఉంది. సామాన్యమైన మనుష్యులు భయపడతారు. మీరు కూడా వెంటనే నేను సామాన్యుణ్ణి కానండి అని వెళ్ళిపోకూడదు. దెబ్బతిన్నాక తెలుస్తుంది మనం సామాన్యులు అసామాన్యులు, ఎందుకు వచ్చిన గొడవ, మనం అర్జునుడు కామని తెలుసుకుంటే చాలు. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, ఆయనకి కోపం వచ్చింది, నేను ఇక్కడ భార్యతో విహరిస్తున్నాను, నువ్వు ధర్మం తప్పి అర్ధరాత్రి వేళ వచ్చి నేను క్రీడిస్తున్నటువంటి విషయానికి అడ్డొచ్చావు, పైగా దీనికి అంగారపర్ణుడు తిరిగే ప్రదేశం అని పేరు, ఇలాంటి చోటుకి నువ్వు వచ్చావు కాబట్టి నేను నీ మీద బాణాలు విడిచిపెడుతున్నానని చెప్పి అర్జునుడి మీదకి బాణ పరంపర వదిలాడు. ఈయన వెంటనే ఆ కొరివితోటి ఆ బాణములను పక్కకి తోసి పారేసి, ఏమనుకుంటున్నావో నేనంటేను, నేను ఏ సామాన్య బ్రాహ్మణుణ్ణి అనుకుంటున్నావా, నేను అర్జునుణ్ణి, పాండవుల్లో పుట్టినటువంటి వాణ్ణి అని ఆయన ఒక ధనస్సు పట్టుకుని ఒక బాణాన్ని తీసుకుని దాని మీదకి ఆగ్నేయాస్త్రాన్ని అభిమంత్రించాడు. అగ్నిదేవుండు బృహస్పతికిచ్చే, మున్నతడు భరద్వాజుడనగా బరగు మునికిచ్చే, అమ్మహాముని భార్గవునకిచ్చే, భార్గవుండును కుంభభవునకిచ్చే, అమ్మహాత్ముండు నాకతిదయ ఇచ్చే నీ ఈ అనలాస్త్రమని దానిన మహోగ్ర గంధర్వుపై వైచే ఘనుడింద్రసుతుడంతా ప్రథదం బప్పుడు దగ్ధమైన అగ్ని దాహభీతి అంగారపర్ణుండు బొమ్మరిల్లి నేలబడిన వాని కొప్పు వట్టి ఈడ్చుకుని వచ్చే ధర్మజుకడకు ఇంద్రసుతుడు కడిమి మెరసి. ఇదిగోనయా, ఇది ఆగ్నేయాస్త్రం. దీన్ని అగ్నిదేవుడు మొట్టమొదట బృహస్పతికి ఇచ్చాడు. ఆ బృహస్పతి భరద్వాజుడికి ఇచ్చాడు. ఆ భరద్వాజుడు దాన్ని పట్టుకెళ్లి మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుల వారికి ఇచ్చాడు. ఆ ద్రోణాచార్యుల వారు అది ఆ భార్గవుడికి పరశురాముడికి ఇచ్చాడు. పరశురాముడు ద్రోణాచార్యుల వారికి ఇచ్చాడు. ఆ ద్రోణాచార్యుల వారు దయతో నాకు ఇచ్చారు. నాకు ఇవ్వబడిన ఈ ఆగ్నేయాస్త్రాన్ని నీ మీద ప్రయోగిస్తున్నానని ప్రయోగించాడు. ఆగ్నేయాస్త్రం పడగానే ఆయన కూర్చున్నటువంటి రథం కాలిపోయి అందులోంచి బయటికి దూకి ఆ అంగారపర్ణుడు నేల మీద పడిపోయాడు. పడిపోగానే అర్జునుడు గబగబా వెళ్ళి ఆయన కొప్పు పట్టి ఈడ్చుకుంటూ తీసుకొచ్చి అక్కడ ఉన్న ధర్మరాజు గారి కాళ్ళ మీద పడేశాడు. అది వాళ్ళ ధర్మం. ఆ తర్వాత ఏం చేయాలో ధర్మరాజు గారు నిర్ణయం చేయాలి. అంతేకాని తనే చంపేయడం, ఆ నువ్వు నువ్వు వేసావా ఆగ్నేయాస్త్రం అని తిరగబడ్డం అలా ఉండదు. అన్నగారు చెప్పిన మాటకి కట్టుబడతాడు. తీసుకొచ్చి ఆయన దగ్గర పడేస్తే ఈ అంగారపర్ణుని యొక్క భార్య కుంభీనసి అనబడేటటువంటి స్త్రీ పరిగెత్తుకుంటూ వెళ్లి ధర్మరాజు గారి కాళ్ల మీద పడి ఏడ్చి ఆవిడంది, వాని మనోవల్లభ కుంభీనసి అనునది గరంబు భీతి అశేషోర్వీనాథులారా దయ పతిదానము నాకిండు మీకు ధర్మము పెరుగును. నాకు పతిదానం చెయ్యండి అందావిడ. నా భర్త మీ అధీనంలో ఉన్నాడు, ఇప్పుడు నాకు మళ్ళీ ఇస్తే మీరు పతిని దానం చేసినట్టు. లోకంలో పతిదానం కన్నా గొప్ప దానం లేదు. కాబట్టి ఈ మాట ఎక్కడ వాడుతున్నారు చూశాను మళ్ళీ ఈ పతిదానం అన్న మాటని అద్భుతంగా వాడింది ఆ శ్రీరామాయణంలో కిష్కింధకాండలో ఆ తార వాడింది, వాలి భార్య.
రాముణ్ణి తిడుతుందనుకున్నారు అందరూ. వాలి చనిపోయిన తర్వాత రాముడి దగ్గరికి వెళ్ళింది, లోకంలో అన్నిటికన్నా గొప్ప దానం పతిదానమే, పతికి సతిదానం. నా భర్తకి నేనంటే చాలా ఇష్టం, పైలోకంలోకి వెళ్ళి బాధగా నించుంటాడు నా కోసం, ఆయనకి సతిదానం చెయ్యి, ఆ బాణంతోనే నన్ను చంపి వెళ్ళిపోతాను ఆయన దగ్గరికి. అలా ఇక్కడ నన్నయ్య గారు పతిదానం అన్నమాట విషయం. ఆయన ఆవిడంది ఆ కుంభీనసి పతిదానం చేయవయ్యా నాకు, నేను నా భర్తతో సంతోషంగా ఉంటాను అంటే వెంటనే ధర్మరాజు గారు అర్జునుడితో అన్నారు, ఆయన ఎప్పుడు మాట్లాడినా ధర్మమేనండి, ఇదే వాళ్ళ జీవితాన్ని మలుపులు తిప్పి ఐశ్వర్యం వైపుకి తీసుకెడుతూ ఉంటుంది అని అరచుతున్న దానికి అనఘుడు కరుణించి పాండవాగ్రజుడై అర్జును చూచి వీని విడువుమోయని ఓడినవాని హీను అపగత శౌర్యం. ఇదిగోనయా ఆవిడ ఏడుస్తోంది, ఇతన్ని విడిచిపెట్టేసి. ఎందుకో తెలుసా, ధర్మము అని ఒక మాట ఉంది కదా, ఓడిపోయిన వాణ్ణి, పరాక్రమము హీనమైపోయిన వాణ్ణి, శౌర్యము నశించిపోయిన వాణ్ణి ఏమీ చేయకూడదు, కాబట్టి విడిచిపెట్టేశారు. ఆ అంగారపర్ణుణ్ణి వెంటనే విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేస్తే ఆయన అన్నాడా గంధర్వుడు, అని నీ చేత పరాజితుండనయి నా అంగారపర్ణత్వం ఇంకను దాల్పన్ మదినంత నిర్లజ్జుడనే గర్వం వడంగన్ రణంబునము నోడియు పూర్వనామమున పెంపున్ గర్వముందాల్చువాడనగా సత్సబలందు మెచ్చబడునే హాసాస్పదీభూతుడై. నీ చేత ఓడింపబడి మళ్లీ ఈమెకి ప్రతిదానం చేయబడిన తరువాత కూడా నేను పూర్వం పిలువబడినటువంటి అంగారపర్ణుడు అన్న పేరుతో పిలువబడను. ఎందుకో తెలుసా, నేను ఇంకా పేరుంచుకున్నాను అనుకో, నేను ఏదైనా సభకెళ్ళినప్పుడు అంగారపర్ణుడు వస్తున్నాడంటే ఈయనే కదండి ధర్మరాజు గారి అర్జునుడి చేతితో ఓడిపోయాడు అంటారు. కాబట్టి సభ యందు గౌరవం ఉండదు, నా పేరు విడిచిపెట్టేస్తున్నాను. ఇప్పుడే నాకు, నేను గంధర్వుణ్ణి కాబట్టి నా శక్తితో రత్నముల చేత తాపడము చేయబడిన చిత్ర విచిత్రమైన రథాన్ని సూచించుకుంటున్నాను. ఆగ్నేయాస్త్రంతో నువ్వు నా రథాన్ని కాల్చావు కాబట్టి, కాబట్టి ఇప్పుడు నా పేరు చిత్రరథుడు అని ఆయన ఆ మళ్లీ వేరొక రథాన్నెక్కి తన పేరు మార్చుకుని, నేను కూడా చాలా సంతోషిస్తున్నానయ్యా, మీ పరాక్రమానికి మీ ధర్మానికి సంతోషించాను. పూర్వకాలంలో మనువు చంద్రుడికి ఉపదేశించాడు చాక్షుషీ విద్య అని, అదొక విద్యాస్వరూపం. దాన్ని విశ్వావసుడికి ఆ బోధ చేశాడు. ఆ విశ్వావసుడు గంధర్వుల రాజు, ఆయన నాకు బోధ చేశాడు. నాకు ఆ చాక్షుషీ విద్య వచ్చు. దానితో పాటుగా అపరిమిత వేగంతో వెళ్ళగలిగినటువంటి గుర్రాలు కొన్ని నా దగ్గర ఉన్నాయి, గాంధార జాతికి చెందినవి. మీకు ఒక్కొక్కళ్ళకి వందేసి గుర్రాలు ఇస్తాను, చాక్షుషి విద్యనిస్తాను అర్జున, నీకు ఆ ఆగ్నేయాస్త్రం నాకు ఇస్తావా అన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, ఒకరి దగ్గర పుచ్చుకోవడం అన్నది నాకు జీవితంలో అలవాటు లేదు, ఒకరికి పెట్టడమే, సుక్షత్రియుణ్ణి కాబట్టి. కాబట్టి బ్రాహ్మణ కుమారులుగా ఉండి భిక్షాటన చేశారు. కాబట్టి నేను నీ దగ్గర పుచ్చుకుని మాత్రం నీకు విద్య నేర్పను. నువ్వు కానుకగా ఏదో వందేసి గుర్రాలు ఇస్తానంటున్నావు, ఈ చాక్షుషీ విద్య నాకు ఇస్తానన్నావు, అక్కర్లేదు, నేనే నీకు ఆగ్నేయాస్త్రం ఇస్తాను, తీసుకో అని చెప్పి ఆగ్నేయాస్త్రాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడితే ఆయన అన్నాడు, అవునులే మీరు తాపత్యులు కదా అన్నాడు. అంటే అర్జునుడికి అనుమానం వచ్చి మమ్మల్ని తాపత్యులు అంటున్నావేమిటి అన్నాడు. అంటే అయ్యయ్యో మీకు తెలీదా, మీరు చాలా గొప్పవారు, ఎందుకు మీరు తాపత్యులు, మీరు ఇంత గొప్పవారు అన్న మాట మీకు తెలియలేదో నేను ఆశ్చర్యపోతున్నాను అన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, మేమింత గొప్పవాళ్ళమని నువ్వు అంటున్నావు కదా, మేము బ్రాహ్మణుల్ని సేవిస్తుంటాం, ధర్మానికి కట్టుబడతాం, ఇటువంటి మమ్మల్ని సామాన్యులుగా ఊహించి ఎందుకు మాట్లాడావు కనపడగానే అని అడిగాడు. అదో చిత్ర విచిత్రమైన సంవాదం. ఆయన అన్నాడు, మీకు అగ్నిహోత్రములు లేవు, మీ ముందు పురోహితుడు లేడు కనుక అన్నాడు. అంటే పాండవులు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి వాళ్ళు అన్నారు, అదేమిటి అసలు తాపత్యులేమిటి, మాకు ఆ పేరు ఎందుకు వచ్చింది, నువ్వు మాకొక్కసారి వివరణ చెయ్యవలసింది అన్నారు. అంటే ఆయన వాళ్ళకి ఒక విషయం చెప్తూ, సుక్షత్రియుడైనటువంటి వాడు రాచరికం చేసేటటువంటి వాడే కాదు, నిజానికి ఎవరికైనా బ్రాహ్మణుడు పురోహితుడు ఉండి తీరాలి. అందుకే పూర్వం ఇంటి చాకలి, ఇంటి పురోహితుడు అని ఉండేవారు. ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతున్నా ఆయన ఇంటికి కూడా పంపిస్తూ ఉండేవారు. ఆ బ్రాహ్మణుడు ముందు నడిస్తే, ఆ బ్రాహ్మణుడు ఒక ఇంటికి పురోహితుడుగా ఉంటే ఎంత వైభవం ఉంటుందో, పురోహితుడు లేకపోవడం ఎంత తప్పో చెప్తున్నాడు అంగారపర్ణుడు. ఆయన అన్నాడు, సుర గరుడ విషోరగ యక్ష రాక్షస పిశాచ భూత గంధర్వులు ఓపరు ధిక్కరింప బ్రాహ్మణ పురస్కృతుల పుణ్యమతుల భూతలపతులను. ఎవరైతే రాజ్యాన్ని ఏలే రాజులుంటారో, సుక్షత్రియులుంటారో వాళ్ళకి బ్రాహ్మణుడు పురోహితుడు ఉన్నట్లయితే సుర గరుడ పాముల వలన, యక్షుల వలన, రాక్షసుల వలన, పిశాచముల వలన, భూతముల వలన, గంధర్వుల వలన ఎన్నడూ అవమానం కలగదు. మీకు బ్రాహ్మణుడు లేడు, దాని వలన మీకు ఆపద, మీకు ఇటువంటి తిరస్కారం లభించింది. పురోహితుడు అన్నవాడు ఎటువంటి వాడు ఉండాలో తెలుసా? సుక్షత్రియులు పెట్టుకున్నప్పుడు, రాజులు పెట్టుకున్నప్పుడు, వేదము వేదియున్ కలుగు విప్రవరేణ్యుడు అగణ్య పుణ్య సంపాది పురోహితుండైన పాపము పొందిన భూపతిం ప్రతాపోదయ కన మీదకు గుణోన్నతి కిందగ ధర్మతత్వ సంవేది పురస్కరింపుడు పవిత్ర చరిత్రు మహీసురోత్తమున్. వేదము వేది రెండూ ఉండాలి బ్రాహ్మణుడికి. తాను వేదం చదువుకున్నవాడై ఉండాలి. వేది అంటే అగ్నిని వ్రేల్చి హవిస్సు ఇవ్వడానికి వేది ఉండాలి, అగ్నిహోత్రాన్ని రగల్చడానికి యజ్ఞకుండం. ఈ వేది వేదము రెండూ ఎవరికి ఉంటాయో, సంతతము వేదమంత్రములతో అగ్నిని ఎవరు తృప్తిపరుస్తూ ఉంటాడో అటువంటి తేజోవంతుడైన వాడు పురోహితుడుగా ఉంటే, అంతగా దేవతల్ని ఆరాధించేవాడు పురోహితుడుగా ఉంటే అటువంటి వాడికి ఎవ్వరి వలన అవమానము కలగదు. మీ వంశంలో ఈ పురోహితులు అంత గొప్పగా కాపాడారయా, మీరు తాపత్యులు అన్నాడు. తాపత్యులు అంటే ఏమిటి, ఎందుకు అలా అంటున్నావు మమ్మల్ని అన్నాడు. మీరు తపతి సంతతి వారు. ఆదిత్యునికి సూర్యునికి సావిత్రి అని ఒక కూతురు. ఆ సావిత్రి యొక్క చెల్లెలు తపతి. ఈ సావిత్రి యొక్క చెల్లెలైనటువంటి తపతి చాలా గొప్ప అందగత్తె. ఈ అందగత్తె అయినటువంటి పిల్లకి మంచి వరుణ్ణి ఎలా తీసుకురావాలి అని సూర్య భగవానుడు మనసులో ఖేదపడుతున్నాడు. ఆడపిల్ల ఉన్నవాడు మంచి అల్లుడి కోసం ఆలోచన చేస్తుంటాడు కదండి. అందుకని ఆయన ఆలోచిస్తూ అజామీఢుని యొక్క పుత్రుడైనటువంటి సంవరణుడు అనబడేటటువంటి రాజు ఈ మీ భరత వంశంలోనే పుట్టాడు. గొప్ప తేజోశాలి. ఆకాశమండలంలో సూర్యుడు ఎంత తేజోమూర్తో భూమి మీద సంవరణుడు అంత తేజోమూర్తి. ఆ సంవరణునికిచ్చి తన కుమార్తెని వివాహం చెయ్యాలనుకున్నాడు. ఆ సూర్యుడికి ఎంత ప్రీతి అంటే సంవరణుని యందు గగనమునందు నిందునధిక ప్రభనేను వెలుంగునట్టి నిజగతి ప్రసిద్ధుడై వెలుగు సంవరునండు మదీయ పుత్రికింతగుపతి వీనికిచ్చద ముదంబున ఈ లలితాంగినంచు మానుగ ఎడ నిశ్చయించి తపనుండు తదీయ తప ప్రసన్నుడై. ఆ సంవరణుడు చేసేటటువంటి తపస్సు, పూజ, ధర్మము, రాజ్య పరిపాలన, శౌర్యము, పరాక్రమము, వీర్యము, తేజస్సు వీటికి ఇష్టపడినటువంటి వాడైనటువంటి సూర్యుడు తన కుమార్తె అయిన తపతిని సంవరణునికిచ్చి వివాహం చేద్దామనుకున్నాడు. కొంతకాలం అయింది, సంవరణుడు వేటకెళ్ళాడు. వేటకెళ్ళి చాలాసేపు వేటాడి వేటాడి, మీకు నేను పాండురాజు గారి వేట విషయంలోనే మనవి చేశా, దుందుడుకుగా రాజు వెళ్ళిపోతాడు, సైన్యం వెనకబడిపోతుంటుంది. చాలా దూరం వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు, ఇక గుర్రం వెళ్ళలేక నేల మీద పడిపోయాడు. ఈయన మాత్రం గుర్రాన్ని దిగిపోయి పక్కనే కనపడుతున్న ఎత్తైన కొండపైకి వెళ్ళి చూస్తున్నాడు. చుట్టూ ఎక్కడైనా మన వాళ్ళు ఎక్కడున్నారు ఏమిటని చూస్తుండగా ఆయనకి ఈ తపతి అక్కడ కనపడింది. మహామోహనాంగి ఆవిడ. ఆవిడ్ని చూసి ఈయన వెంటనే చాలా సంతోషించి ఆమె యందు అనురక్తుడై నువ్వెవరు అని అడిగాడు. ఉత్తర క్షణంలో ఆవిడ అంతర్ధానం అయిపోయింది. ఆవిడ అంతర్ధానం అయిపోగానే ఇన్నాళ్లు ఏడవడం అంటే ఏమిటో తెలియని రాజు దుఃఖాన్ని పొంది, నేను ఇంతగా మనసు పడినటువంటి స్త్రీ కనపడకుండా పోయిందని నేల మీద పడి రోదిస్తున్నాడు. ఆమె మళ్ళీ కనపడింది. ఇదేమయ్యా ఇంత రాజువి, ఇంత తేజోవంతుడివి, ఇలా ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగింది. ఆయన అన్నాడు, నేను నీ గురించే దుఃఖిస్తున్నాను, నిన్ను నా పత్నిని చేసుకోవాలనుకున్నాను అన్నాడు. ఆవిడంది, నీకు తెలియదా ధర్మం లోకంలో ఆడపిల్ల స్వతంత్రించి తనకు తానుగా వరుణ్ణి ఎంచుకోకూడదు. నీవు నన్ను భార్యగా పొందాలంటే మా నాన్నగారి గురించి జపము తపస్సు చెయ్యి. బాగా నువ్వు ఆయన గురించి పూజ చేస్తే, ఆయన ప్రీతి చెందితే, ఆయన ప్రత్యక్షమై నన్ను నీకు భార్యగా ఇస్తే నేను తప్పకుండా నీకు పత్నినవుతాను.
ఆయన వెంటనే అక్కడే కూర్చుని జపము, జాగ్రత్తగా సూర్య భగవానుడికి నమస్కారములు మొదలైనటువంటివి ప్రారంభం చేశాడు. కొంతకాలం అలా చెయ్యగా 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 ఆ తపస్సు అలా నడుస్తుండగా ఆయనకి తన ఇంటి పురోహితుడైనటువంటి వశిష్ఠ మహర్షి జ్ఞాపకానికి వచ్చాడు. నేను ఇంత కష్టపడుతున్నాను, మహానుభావుడు తేజోమూర్తి మా పురోహితుడైనటువంటి వశిష్ఠ భగవానుడు వచ్చి ఉండి ఉంటే నన్ను ఈ పాటికి గట్టెక్కిద్దురు అనుకున్నాడు. ఆయనలా అనుకోగానే ప్రతిహతరాగ కోప కోప కోపభయు బం కోపభయు బంకరుహ ప్రభ ప్రభవ ప్రభావు దూరిత దురితున్ మునీశ్వర వరిష్ఠు వశిష్ఠ మహామునిన్ పురోహితునతి భక్తితో తలచే ఇష్టమిరింగి వశిష్ఠుడున్ సమాహితమతి నీగుదించిక నియం ప్రభు సంవరుణున్ ప్రియంబునన్. మహా మహాతేజోశాలి అయినటువంటి ఆ వశిష్ఠ మహర్షిని స్మరించగానే యోగ మార్గంలో వచ్చి ఆ వశిష్ఠుడు సంవరణను సంవరణుడున్న చోటికి వచ్చి ఈయనకి కనపడ్డాడు. కనపడి ఆయననేం అడగలేదు, ఎందుకు నువ్వు నన్ను పిలిచావని. యోగ దృష్టితో చూశాడు. ఓహో, ఇతను సూర్యుని కుమార్తె అయిన తపతి ఎందు అనురక్తుడయ్యాడు. సూర్యుడి గురించి జపం చేస్తున్నాడు, నమస్కారాలు చేస్తున్నాడు, కానీ ఇంకా సూర్యానుగ్రహం కలగలేదు అనుకున్నాడు. అనుకుని తనకున్నటువంటి యోగ బలంతో పదివేల ఆమడలు సూర్య భగవానుడి దాకా వెళ్ళాడు. క్షణకాలంలో వెళ్ళిపోయి సూర్యుడికి అభిముఖంగా నిలబడ్డాడు. అది వశిష్ఠుడంటే. ఈ దేశంలో తపోనిష్టాగరిష్ఠులైన వ్యక్తుల యొక్క తేజస్సు అంటే అలా ఉంటుంది. వెళ్ళి సూర్యుడికి ఎదురుగుండా నిలబడ్డాడు. నిలబడి వేదమంత్రములతో సూక్తములతో సూర్యుణ్ణి కీర్తించాడు. ఆయన ఎంతో సంతోషించి, వశిష్ఠ మహానుభావ, నువ్వు వచ్చి ఇలా నన్ను కీర్తించావు, నీకేం కావాలని అడిగాడు. ఆయన అన్నాడు, ఆయనతో మాట్లాడడం అంటే ఏమిటో తెలుసా అండి? వశిష్ఠుడు ఆయనతో మాట్లాడడం అంటే ఇలా ఎదురుగుండా నిలబడి మాట్లాడడం కాదు. ఒక నిమిషానికి మూడు వందల అరవై నాలుగు ఆమడలు పరిగెత్తి వెళ్ళిపోతుంటుంది ఆ రథం. ఒక నిమిషానికి మూడు వందల అరవై నాలుగు ఆమడలు పరిగెత్తే రథం మీద వెళ్ళిపోతున్నటువంటి సూర్యుణ్ణి తన యోగశక్తితో అనుగమిస్తూ స్తోత్రం చేసి మాట్లాడాడు వశిష్ఠుడు. ఏమని? ఇదిగోనయా నా శిష్యుడు ఇక్ష్వాకు వంశంలో పుట్టి, భరత వంశంలో ఆ సంవరణుడు అన్న రాజు పుట్టాడు. పుట్టి అక్కడ తపస్సు చేస్తున్నాడు నీ గురించి. నీ కుమార్తె అయిన తపతిని తన భార్యని చేసుకోవాలనుకుంటున్నాడు. మహాధర్మాత్ముడు, తేజోవంతుడు, నీ కుమార్తెని ఇచ్చి వివాహం చేయమని అడిగాడు. నీ అంత పెద్దవాడు వచ్చి అడిగితే కాదంటానా? తప్పకుండా. నువ్వే నా కుమార్తెని తీసుకెళ్లి సశాస్త్రీయంగా వాళ్ళిద్దరికీ వివాహం చేయమని వశిష్ఠుడికి తన కుమార్తె తపతిని ఇచ్చి పంపించాడు సూర్యుడు. వశిష్ఠుడు ఆ తపతిని తీసుకుని వచ్చాడు. వచ్చి సశాస్త్రీయంగా ఈ సంవరణకు తపతికి వివాహం చేయించాడు. వాళ్ళిద్దరికీ వివాహం జరిగినటువంటి కారణంగా పన్నెండు సంవత్సరముల పాటు ఆ తపతితో విహారం చేస్తూ కాలాన్ని మరిచిపోయి ఉండిపోయాడు రాజు.
రాజు కాలాన్ని మరిచిపోయి ఉండిపోవడం వల్ల రాజు తన ధర్మాన్ని విడిచిపెట్టేశాడు కదా. రాజ్యపాలన నెలకి ఒక వాన పడాలి, ఆగిపోయింది. రాజు లేకపోతే లోకం ధర్మం తప్పుతుంది కాబట్టి వానలు ఆగిపోయాయి. వానలు ఆగిపోతే క్షామం వచ్చింది. అప్పుడు మళ్ళీ వశిష్ఠ మహర్షి జోక్యం చేసుకుని వైదికమైన శాంతి పౌష్టిక కర్మలనన్నింటినీ చేసి రాజుని రాజ్యానికి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే మళ్ళీ వర్షాలు పడి క్షామం పోయి రాజ్యమంతా సుభిక్షమైంది. కాబట్టి మీ వంశంలోనే అదిగో ఆ సంవరణుడికి తపతినిచ్చి వివాహం చేయడమే కాదు, ఆ తపతికి సంవరణుడికే కురు కురు అనబడేటటువంటి మహానుభావుడు పుట్టాడు. ఆ కురువంశంలో పుట్టిన వాళ్లే మీరందరూ కాబట్టి మిమ్మల్ని కౌరవులని పిలుస్తారు. అంతటి గొప్ప వంశకర్త పుట్టాడంటే తపతి అనబడేటటువంటి గొప్ప సుక్షేత్రము సంవరణుడికి లభించింది. ఎవరి వలన? ఇంటి పురోహితుడి వలన. ఇంటి పురోహితుడు సమర్థుడైతే రాజ్య పరిపాలనలో వచ్చిన క్షామాన్ని కూడా తొలగతోశాడు. పురోహితుడు చేసిన పెళ్ళయ్యా మీ వంశంలో ఒక పెళ్లి. కాబట్టి ఇప్పటి వరకు మీకేం తెలుసు అంటే చాలా గొప్ప గొప్పగా ఉన్నటువంటి మగవాళ్లు కొంతమంది తెలుసు. ఏదో శంతను మహారాజు గారు, భరతుడు, ఆ తర్వాత కురు, ఇలాంటి వాళ్ళ గురించే మీకు తెలుసు. కానీ మీ వంశంలో చాలా గొప్ప ఆడవాళ్లు కూడా వంశకర్తలుగా ఉన్నారు. గంగమ్మ భీష్ముణ్ణి కంది గాంగేయుడు అనిపించుకున్నాడు. మీ తల్లి కుంతి మిమ్మల్ని కంది కౌంతేయులు అని మీకు పేరొచ్చింది. ఇదిగో ఆ తపతి కురుమహారాజుని కంది కాబట్టి మీ వంశంలో ఉన్న వాళ్ళని తాపత్యులు అని పిలుస్తారు ఆవిడ పేరు మీద. ఇంత గొప్పతనం రావడానికి కారణమంతా ఇంటికి పురోహితుడు ఉండడమే సంవరణుడికి. మీకు పురోహితుడు లేకపోవడం వల్లే మీరు భంగపాటు పొందారు. మీకు సరైన పురోహితుడు ఉండద్దా? ఉండాలి. అంటే అర్జునుడు అన్నాడు, మాకు తెలియదు ఈ విషయం, ఎంత గొప్ప విషయం చెప్పావయ్యా, మా వంశంలో సూర్య భగవానుడి యొక్క కూతురు తపతి మాకు ఇంత దగ్గరి బంధువా, మేము తాపత్యులమా, చాలా సంతోషం. ఆ వశిష్ఠ మహర్షి అంత గొప్పవాడన్నావే, నాకు ఉవ్విళ్ళూరిపోతుందయా మనసు, ఏది ఆ వశిష్ఠ మహర్షి గొప్పతనం ఇంకొంచెం చెప్తూ అన్నాడు. అంటే ఆయన అన్నాడు,
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.